శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం బాలకాండ సీతారామ కళ్యాణం. మహానుభావుడు జనక మహారాజు మహాజ్ఞాని. తన దేహమే తనది కాదని తెలిసి ఉన్నవాడు. అయినా ఎంత గౌరవం పాటిస్తాడో చూడండి. దశరథ మహారాజు వస్తున్నాడు. తన కుమార్తెకు మామగారు, తనకి వియ్యంకుడు. తన పరివారంతో ఆయనకు ఎదురు వచ్చి నమస్కారం చేశాడు. అలా ఆ ఇద్దరు మహారాజులు తమ పరివారాలతో ఒకరితో ఒకరు కలియడం సరయూ గంగా నదులు కలుసుకున్నట్లుగా అనిపిస్తోందట. వచ్చిన వారిలో ఉన్న వశిష్ఠ అరుంధతులకు ముందుగా నమస్కరించాడట జనక మహారాజు. తదుపరి దశరథునితో, మహానుభావ, మీరు రావడం వల్ల నా రాజ్యము, నేను, మా ఇల్లు పవిత్రులమయ్యాము అన్నాడు. లోపలికి తీసుకువచ్చాడు. నా కుమార్తె అయిన సీతమ్మను వీర్యశుల్కగా ప్రకటించాను. మీ కుమారుడైన రామచంద్రమూర్తి శివధనుర్భంగం చేశాడు. అందుచేత నా కుమార్తె అయిన సీతను మీ కుమారుడైన రామచంద్రమూర్తికి ఇవ్వాలనుకుంటున్నాను. నన్ను అనుగ్రహించి నా కుమార్తెను మీ కోడలిగా స్వీకరించవలసింది అని కోరాడు. పెండ్లి మాటలు మాట్లాడేటప్పుడు తమ్ముడు కూతురు అక్కడ ఉన్నా ఆమె విషయం అన్నగారు మాట్లాడాలి. ఎదురుగుండా పెండ్లి కొడుకు, పెండ్లి కొడుకు తండ్రి ఇద్దరు ఉంటే పెండ్లి కొడుకును మా అమ్మాయిని నువ్వు చేసుకోవయ్యా అని అడగకూడదు. నువ్వు రావయ్యా మా ఇంటికి మా అమ్మాయిని చూసుకోవడానికి అని పిలవకూడదు. తండ్రిని మాత్రమే పిలవాలి. అయ్యా మీరు రండి మీ అబ్బాయిని తీసుకుని, మీరు మా అమ్మాయిని మీ కోడలుగా చేసుకోండి అని చెప్పాలి. అది పెద్దరికం. పెద్దరికం ఎలా మాట్లాడాలో నేర్పుతుంది. జనక మహారాజు నేర్పుతాడు, రామాయణం నేర్పుతుంది. అంత దశరథుడు, అయ్యా జనక, అలా అంటావేంటయ్యా? అసలు ఇచ్చేవాడు ఉంటేనే కదా పుచ్చుకునేవాడు ఉండేది. నీ కుమార్తెను నా ఇంటి కోడలుగా ఇస్తానన్నావు. ఔదార్యం నీది, దాతవి నువ్వు, ప్రతిగ్రహీతను నేను, కోడలిని పుచ్చుకుంటున్నవాడిని నేను, కోడలిని ఇస్తున్నవాడివి నీవు అన్నాడు. దశరథుని మాటలకు జనకుడు ఎంతో సంతోషపడిపోయాడు. ఇప్పుడు ఇలా ఇటువంటి మాటలు అంటున్న వియ్యంకుడు ఒక్కడైనా ఉన్నాడా? మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు మనలో చాలామంది అక్కరమాలిన మాటలు మాట్లాడి తమ శీలమును తగ్గించుకుంటున్నారు. ఆడపిల్లివారి ఇంటికి వెళ్ళినప్పుడు, అయ్యా నా వంశము నిలబడడానికి, నాకు మనుమలు పుట్టడానికి, నా ఇంటి పూజామందిరం వర్ధిల్లడానికి నాకు కోడలిని ఇస్తున్న మహానుభావ, నువ్వు ఉదారుడు అయ్యా అన్న వియ్యంకుడేడి ఇవాళ? రామాయణమును ఎప్పుడు పక్కన పెట్టామో, ఎప్పుడు టీవీని చంకన కట్టుకున్నామో ఆనాడే సంస్కృతి భ్రష్టు పట్టింది. దశరథ మహారాజు మాటలు విని జనక మహారాజు ఎంతో సంతోషపడిపోయాడు. తరువాత మరునాడు వారి ఇరువంశముల గురించి మాట్లాడుకుందాం అనుకున్నారు. ఆ రోజుకు వారందరూ తమ తమ విడుదలలో విశ్రాంతి తీసుకున్నారు. తెల్లవారింది. ఉదయం దశరథ మహారాజు తమ కులగురువైన వశిష్ఠుల వారిని, ఇతర పురోహితులను, మంత్రులను తీసుకుని జనక మహారాజు గారి సౌధానికి వచ్చాడు. అంత దశరథుడు, బ్రహ్మర్షి మహానుభావుడు వశిష్ఠుడు నాకు ఎంతో కాలం నుంచి పురోహితునిగా ఉంటూ ఉన్నాడు. నా వంశం వర్ధిల్లడానికి కోరుకున్నవాడు. ఆయన తేజస్సు చేత నా వంశమంతా రక్షింపబడుతున్నది. అటువంటి వాడైన వశిష్ఠ మహర్షి మా తరపున విశ్వామిత్రుని అనుమతితో మా వంశమును చెబుతాడు, వినవలసింది అన్నాడు. అప్పుడు వశిష్ఠుడు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్న దశరథ మహారాజు గారి పూర్వీకుల గురించి ఒకసారి చెబుతాను వినవయ్యా జనక మహారాజా అని దశరథ మహారాజు వంశ ప్రవర చెప్పడం ప్రారంభించాడు. పురోహితునికి తాను పౌరోహిత్యం చేస్తున్న కుటుంబం గోత్రాది వివరాలు తెలిసి ఉండాలి. పురోహితుడంటే పురోహితమును కోరువాడు. అవ్యక్తమైన స్వరూపం నుండి చతుర్ముఖ బ్రహ్మ జన్మించాడు. ఆ బ్రహ్మకు మరీచి, మరీచికి కాశ్యపుడు, కాశ్యపునికి సూర్యుడు, సూర్యునికి మనువు, మనువుకి ఇక్ష్వాకువు జన్మించారు. ఇక్ష్వాకువు అయోధ్య నగరానికి మొట్టమొదటి రాజు. ఆ ఇక్ష్వాకుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణుడికి అనరణ్యుడు, అనరణ్యుడికి పృథువు, పృథువునకు త్రిశంకువు, త్రిశంకువుకు దుందుమారుడు, దుందుమారునికి యవనాశ్వుడు, యవనాశ్వునికి మాంధాత, మాంధాతకి సునంది జన్మించారు. సునందికి ప్రసేనజిత్తు, ధ్రువసంధి అని ఇద్దరు కుమారులు. ప్రసేనజిత్తుకు భరతుడు, భరతునికి అసితుడు జన్మించి రాజ్యాన్ని పరిపాలన చేశారు. ఈ అసితుడు హైహాయ తాళజంగ శశిబిందు వంశముల చేత ఓడింపబడ్డాడు. ఓడింపబడి అక్కడి నుండి బయలుదేరి హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉండే భృగుశ్రావణము అనే పర్వతం దగ్గరకు వెళ్ళాడు. రాజభ్రష్టుడై తన ఇద్దరు భార్యలతో కొంతకాలం అక్కడ ఉన్నాడు. అప్పుడు ఒక భార్య గర్భాన్ని ధరించింది. వేరొక భార్యకు సంతానం కలగలేదు. ఈ భార్యకు సంతానం కలుగుతుందేమోనని రెండవ భార్య ఈమె మీద విషప్రయోగం చేసింది. ఈ విషం ఆమె కడుపులోకి చేరినప్పుడే అనుకోకుండా అక్కడికి చ్యవన మహర్షి వచ్చారు. వారికి రాజదంపతులు నమస్కారం చేశారు. చ్యవన మహర్షి త్రికాలవేది. ఆయన ఒక భార్య గర్భంలో పిండం ఉంది. కానీ ఆ పిండాన్ని సంహరించడానికి రెండవ భార్య చేత విషప్రయోగం జరిగింది. విషప్రయోగం జరిగినా సరే ఆ విషము చేత మరణించకుండా విషముతో కలిసిన వాడే జన్మిస్తాడు కనుక ఆ పిల్లవానికి సగరుడు అని పేరు వస్తుందన్నాడు. గరము అంటే విషము. అలా సగర చక్రవర్తి పుట్టాడు. ఆ సగరుని పుత్రులైన 60,000 మంది సగరులు భూమిని తవ్వేస్తే పెద్ద పెద్ద గోతులు ఏర్పడ్డాయి. ఆ గోతులలోకి వచ్చి నీళ్లు నిలబడ్డాయి కనుక వాటిని సాగరములు అన్నారు. సగరునికి మరొక కుమారుడు అసమంజసుడు. అసమంజసునికి కుమారుడు అంశుమంతుడు. అంశుమంతుని కుమారుడు దిలీపుడు. దిలీపుని కుమారుడు భగీరథుడు. భగీరథుని కుమారుడు కకుత్సుడు. కకుత్సుని కుమారుడు రఘువు. రఘువు కుమారుడు ప్రవృద్ధుడు.
ఈ ప్రవృద్ధుడే ఒకప్పుడు ధర్మం తప్పి ప్రవర్తిస్తే వశిష్ఠ మహర్షి నువ్వు నరభక్షకుడివై ప్రవర్తించు అని శపించాడు. ఆయన నరభక్షకుడైపోయాడు. ఆయనకి కొంత తపశ్శక్తి ఉంది. తిరిగి వశిష్ఠ మహర్షిని శపిద్దామని చేతిలో నీళ్లు పోసుకున్నాడు. అప్పుడు అతని భార్య వచ్చి కులగురువుని శపించకూడదని చెబుతుంది. చేతిలో నీళ్లు పోసేసుకున్నాడు కనుక వాటిని వశిష్ఠుని మీద విసరకుండా తన కాళ్ళ మీద పోసుకున్నాడు. శపించవలసిన జలాన్ని కాళ్ళ మీద పోసుకున్నాడు కాబట్టి అతనిని కల్మషపాదుడు అని పిలిచారు. ఆయనకు శంఖనుడు, ఆయనకు సుదర్శనుడు, ఆయనకు అగ్నివర్ణుడు, ఆయనకు శీఘ్రుడు, ఆయనకు మరువు, ఆయనకు ప్రశస్కృడు, ఆయనకు అంబరీషుడు, ఆయనకు నహుషుడు, ఆయనకు యయాతి, ఆయనకు నాభాగుడు, ఆయనకు అజుడు, ఆయనకు దశరథుడు, దశరథునికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించారు. ఇది దశరథ మహారాజు గారి వంశవృక్షము. ఇందులో చెప్పబడిన వారు ఒక్కొక్కరు రాజ్యాన్ని కొన్ని వేల వేల సంవత్సరములు పరిపాలించి ఎన్నో యాగాలు యజ్ఞాలు చేసి తదనంతరము స్వర్గాన్ని పొందిన మహాపురుషులు. ఒక్కరు కూడా ధర్మం తప్పిన వారు లేరు. అంతగా రాజ్యపాలన చేసిన వారు. అంత గొప్ప వంశం ఇక్ష్వాకు వంశం అని చెప్పారు. మిగిలిన కథను రెండవ భాగంలో తెలుసుకుందాం. రామజయం శ్రీరామజయం.